Hi friends, welcome to Suma channel. So sambhav అయితే మీరు బ్రాస్ ఐటమ్స్ చూసారు కదండి. ఇప్పుడు german silver items చూడండి, చాలా లో ప్రైస్లో ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్ కోసం అయితే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి కలెక్షన్స్ చూడండి.
ఇవి 41? ఓకే. ఇవన్నీ ఇట్లా కుంకుమ భరణిలు స్టార్టింగ్ ప్రైస్.
ఇది వచ్చేసి ప్లేట్ అండి, కుంకుమ పసుపు వేసుకునేది. అది 80 రూపీస్ ఉంది. సో మనకి గృహప్రవేశం అప్పుడు చిన్న ఆవు దూడ బొమ్మని గిఫ్ట్గా ఇస్తారు కదండి, అదైతే 150 నుంచి స్టార్ట్లో ఉంది. ఇవి ప్లేట్స్ 197 రూపీస్ సమ్ చేంజ్ ఉందండి. ఇవి వచ్చేసి కలుషాలు కలెక్షన్ కూడా చాలా బాగుంది. డిస్క్రిప్షన్లో దీని లొకేషన్ నేను సెండ్ చేస్తానండి. సో రిటర్న్ గిఫ్ట్స్కి అయితే చాలా బాగుంది కలెక్షన్స్, గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. 400 నుంచి గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి జర్మన్ సిల్వర్లో.
ఇది కూడా అలకగానే ఉంది.
ఈ వినాయకుడి బొమ్మ వచ్చేసి 150 అండి.
ఎలిఫెంట్.
ఈ ఎలిఫెంట్ కూడా చాలా బాగుంది చూడండి.
వీటి మీద ఇట్లా ఎస్ గుర్తుండాలి.
వెయిట్కి తగ్గట్టు రేట్స్ అయితే ఉన్నాయి. ఈ ఉయ్యాల అండి చూడండి.
765, 1090, 1567, 555, 738, 371.
ఉండను, అది కూడా ఉండను, అడగమంటాను తమ్ముడు.
తీసుకురా ఆంటీ మీరు.
చూస్తున్నాం రా.
241, 241, 258, 914 rupees, 829,
అది కూడా బాగుంది.
750. Strays 1049. 10,043.
వెండి కొనలేని వాళ్ళు ఇలా అయితే మనం కొనొచ్చండి. సో లో ప్రైస్లో అయితే ఉన్నాయి, వెండి కంటే తక్కువ ప్రైస్లో, అదే షైనింగ్తో. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
అచ్చా, ఓకే.
ఎస్ గుర్తున్నదే పోవు.
చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి.
అచ్చా, కొన్ని కొన్ని వాటికి రాలేవా మరి, ఇవి ఇవ్వలేదా?
Thank you for watching.
1301.
Thank you for watching.